ఇప్పుడు సె- ఈ సెషన్స్ ఉన్నాయి కదా సార్, ముందు రాసే వాళ్ళకి తర్వాత రాసే వాళ్ళకి ఏదైనా అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఉన్నాయా?
అంటే ఏముండవమ్మా. కాకపోతే ఏంటంటే ఈ మధ్య కొన్ని వీడియోస్ ఏవో యూట్యూబ్లలో కొన్ని చూస్తున్నాం. అంటే ముందు రాసే వాళ్ళకి పేపర్ డిఫికల్ట్గా ఉంటుంది, తర్వాత రాసే వాళ్ళకి పేపర్ ఈజీగా ఉంటుంది.
ఉమ్,
ఇట్లాంటివి కొన్ని ఎక్కడెక్కడో కొన్ని పనికిమాలిన షార్ట్స్ అవి చూస్తూ ఉంటాం.
ఉమ్,
జనరల్గా అట్లా ఏం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఒక రకంగా ఎట్లా ఉంటుందంటే వాళ్ళ పేపర్ ఒక మెషిన్ సెలెక్ట్ చేసిన క్వశ్చన్స్ తర్వాత కూడా ఎవరో ఒకళ్ళు చూస్తారు అనుకుంటా, ఆ పేపర్ ప్యాటర్న్ కరెక్ట్గా ఉందా లేకపోతే number of questions difficulty level కరెక్ట్గా ఉన్నాయో లేదో.
ఉమ్,
సమ్ హ్యూమన్ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంటుంది నా లెక్క ప్రకారం, డైరెక్ట్గా పికప్ చేయకుండా క్వశ్చన్స్.
ఉమ్,
సో డిఫికల్టీ లెవెల్ ఒకవేళ సపోజ్ మామూలుగా వాళ్ళు అనుకున్నట్టుగా డిఫికల్టీ లెవెల్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే దాని యొక్క పర్సంటైల్ తగ్గిపోతుంది. అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మ్యాథ్స్లో నైంటీ నైన్ పర్సెంటైల్ రావడానికి ఒకసారి యాభై మార్కులు వచ్చిన వాళ్ళు అవసరం ఉంచితే నైంటీ నైన్ పర్సెంటైల్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఒకసారి ముప్పై తొమ్మిది మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా నైంటీ నైన్ పర్సెంటైల్ వస్తుంది. అంటే పేపర్ డిఫికల్టీ లెవెల్ బట్టి ఆ పర్సంటైల్ యొక్క మార్కులు తగ్గటం పెరగటం ఆటోమేటిక్గా నార్మలైజ్ అయిపోతాయి అవి.
ఉమ్,
దానివల్ల ప్రత్యేకంగా ఈ ఎగ్జామ్ ముందున్న వాళ్ళకి అడ్వాంటేజు, ముందున్న వాళ్ళకి డిసడ్వాంటేజు ఇట్లాంటివి ఏం పెద్దగా ఏం ఉండవమ్మా.
Okay.
కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఏంటంటే ఒకసారి సిస్టమ్ సరిగా పనిచేస్తున్నాయో లేవో, సడన్గా ఏమన్నా క్రాష్ అవుతాయేమో, ఇట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటాయేమో అని వాళ్ళు అనుకుంటారు.
Um,
జనరల్గా అట్లాంటివి ఏం జరగవు. అయితే ఏదైనా Paper difficulty level ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఆటోమేటిక్గా అది అడ్జస్ట్ అయిపోతుంది.
okay.
అది ప్రత్యేకంగా ఎటువంటి బయాసిడ్నెస్ అనేది ముందు రాసిన వాళ్ళకి టఫ్గా, లాస్ట్ రాసిన వాళ్ళకి ఈజీగా, అయితే ముందు వచ్చే వాళ్ళకి క్వశ్చన్లు అయిపోయినాయి, డిఫికల్ట్ క్వశ్చన్ లాస్ట్ వాళ్ళకి సింపుల్ క్వశ్చన్ ఇవ్వటము ఇట్లాంటివి ఏమి ఉండవమ్మా. So that is just absolutely nonsense, అంతకంటే ఏం లేదు అది, అంతే.
Okay. Absolutely wrong. Yeah yeah.